హాయ్, హలో, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, ఈరోజు మన ఛానల్లో బ్యాచిలర్స్ కానీ లేదంటే కొత్తగా పెళ్లి చేసుకొని కుకింగ్ అసలు రాని వాళ్ళకి ఈరోజు చాలా ఈజీగా హెల్తీ అయిన కర్రీని ఆకుకూర పప్పుని ఎలా చేయాలో చాలా ఫాస్ట్గా అయితే ఈ వీడియోలో మీకు చూపించడానికి వచ్చేసానండి. ఆఫీస్ గోయింగ్ వాళ్ళు కూడా చాలా ఫాస్ట్గా క్విక్గా చేసుకొని లంచ్ బాక్స్లోకి అయితే ఈ పప్పుని తీసుకెళ్ళొచ్చండి. చాలా ఈజీ చేసుకోవడం. సో ఎలా చేయాలో చూసేద్దాం పదండి. సో దానికోసం ఈ విధంగా ఒక బౌల్లో నేను 1 కప్ వరకు కందిపప్పుని తీసుకుంటున్నానండి. ఈ విధంగా కందిపప్పుని తీసుకొని ఒక 2 నుంచి 3 సార్లు చక్కగా వాష్ చేసుకొని దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే వెంటనే కూడా పెట్టేసుకోవచ్చు, బట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ అవుతే మన పప్పు అనేది ఫాస్ట్గా ఉడికిపోతుందని నేను నానబెట్టుకున్నానండి. తర్వాత ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ విధంగా కుక్కర్ తీసుకొని అందులోకి నేను కందిపప్పుని మొత్తం యాడ్ చేసి ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేస్తున్నానండి. తర్వాత ఈ విధంగా ఒక మీడియం ఆనియన్ని చాప్ చేసుకొని అండ్ ఒక మీడియం టొమాటోని, బాగా పండిన టొమాటోని కూడా యాడ్ చేసుకొని కుక్కర్లో పక్కన పెట్టేశాను. తర్వాత ఈ విధంగా నేను తోటకూరను అయితే తీసుకున్నానండి. మీరు కావాలంటే ఏ ఏ ఆకుకూరనైనా తీసుకోవచ్చు ఈ ప్లేస్లో. తోటకూర కానీ, పాలకూర కానీ, చుక్కకూర కానీ, మీకు ఏ ఆకుకూర ఇష్టమైతే ఆ ఆకును తీసుకొని ఈ విధంగా పోయిన ఆకులు ఏమన్నా ఉంటే దీంట్లో తీసేసుకొని ఒక 2 నుంచి 3 సార్లు దీన్ని చక్కగా వాష్ చేసేసుకొని చిన్న చిన్నగా చాప్ చేసేసుకోవాలండి ఈ ఆకు మొత్తాన్ని. సో చూసారు కదా వీడియోలో నేను ఏ విధంగా చాప్ చేసుకున్నానో ఆ విధంగా చిన్నగా చాప్ చేసుకుని దీన్ని మొత్తాన్ని మన కుక్కర్లోకి యాడ్ చేసేసుకుందామండి. చూసారు కదా, ఈ విధంగా యాడ్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 2 నుంచి 3 విజిల్ రానిస్తే సరిపోతుందండి. మన పప్పు అనేది చక్కగా ఉడికిపోతుంది. సో చూసారు కదా, 2 నుంచి 3 విజిల్ వచ్చి మొత్తం ప్రెషర్ పోయాక నేను మీకు మూత తీసి చూపిస్తున్నాను. సో ఈ విధంగా మెదపడానికి నేను ఇక్కడ ఏ పప్పు గుత్తిని అయితే యూజ్ చేయలేదండి. జస్ట్ గరిటెతో ఇలా తిప్పుతుంటే మనకు చక్కగా మన పప్పు అనేది బాగా ఉడికిపోవడం వల్ల మెదిగిపోతుందండి. సో చూసారు కదా, ఈ విధంగా చక్కగా గరిటెతో బాగా మొత్తాన్ని కలిపేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా మొత్తాన్ని బాగా కలిపేసుకుందాము. సో కలిపేసుకుని దీన్ని అయితే పక్కన ఉంచుకుందామండి. తర్వాత నా దగ్గర చింతపండు పేస్ట్ ఉందండి. నేను ఒక స్పూన్ వరకు చింతపండు పేస్ట్ని తీసుకున్నాను. మీ దగ్గర కనుక ఈ విధంగా చింతపండు పేస్ట్ లేకపోతే మీరు పప్పు స్టవ్ మీద పెట్టే ముందే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ వేసి సోక్ చేసేసుకుని తర్వాత దాని నుంచి పల్పు తీసుకొని యాడ్ చేసుకోవచ్చండి. సో ఈ విధంగా 1 స్పూన్ వరకు చింతపండు గుజ్జును తీసి నేను దానిలో కొద్దిగా వాటర్ వేసి డైల్యూట్ చేసి దాన్ని మొత్తం ఈ పప్పులోకి యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుంటున్నానండి. తర్వాత దీంట్లో సరిపడా సాల్ట్ కూడా వేసి దీన్ని మరొకసారి బాగా మిక్స్ చేసి పక్కన ఉంచేసుకుందాం. తర్వాత ఈ విధంగా స్టవ్ మీద ఒక చిన్న తడకా ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 1 to 2 table spoon వరకు ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు అండ్ 3 నుంచి 4 దంచిన వెల్లుల్లి రెబ్బలు అండ్ 2 నుంచి 3 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసి మొత్తాన్ని మిక్స్ చేసుకొని బాగా ఫ్రై అయ్యాక ఈ వేయించుకున్న పోపుని మొత్తం పప్పులోకి యాడ్ చేసేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఈ విధంగా మిక్స్ చేసుకుని ఈ స్టేజ్లో మీరు టేస్ట్ చూసుకోవచ్చండి. ఒకవేళ ఉప్పు కానీ లేకపోతే కారం కానీ పులుపు కానీ ఏదైనా సరిపోకపోతే ఈ స్టేజ్లో మీరు అడ్జస్ట్ చేసేసుకొని స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు ఈ పప్పుని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించేసుకుని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే మనం వేడి వేడి ఆకుకూర పప్పు అయితే రెడీ అయిపోతుందండి. చక్కగా వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని పప్పు వేసుకుని తింటే టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవడం ప్రాసెస్ అనేది నేను చూపించాను. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సరే, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then, love you all. Bye friends.